Hi friends, welcome to RKTV news. వార్తలు చదువుతుంది మీ Rajesh కొక్కెరా. ఈ రోజు విజయవాడలోని రాధా ట్రాన్స్పోర్ట్ కు సంబంధించిన లారీ లోడ్ చేసుకుని మార్కాపురం వెళ్తుండగా దర్శి నుండి పొదిలి వెళ్లే మార్గ మధ్యంలో బస్సు అడ్డురాగా లారీ చెట్టుకు ఢీకొనడం జరిగింది. అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఎవరికి ఎలాంటి గాయాలు జరగలేదు. లారీ ముందు భాగం బాగా దెబ్బతినింది. Thank you friends. ఇట్లాంటిది విజయవాడ లోడ్ చేసుకుని అన్లోడ్ చేయడానికి వెళ్తున్నావా? ఏం జరిగింది మధ్యలో?
బస్సు వాడు ఇసిరాడు అన్న.
ఏం విసిరాడు?
బస్సు వాళ్ళ బస్సు ఇసిరింది.
ఆహా.
అక్కడ ఆ తెనగా దోస్తు బండి ఫోటో తీసేవాడిని నేను. నేను ఫోటో తీద్దామని ఆపన్నా అంటే ఆయన లాగించుకెళ్ళిపోయాడు ముందు.
ఆహా.
అక్కడ ఫోటో తీద్దాం ఆపన్నా ఆపన్నా అంటే ఆయన లాగించుకెళ్ళిపోయాడు.
వాడు అడ్డం వచ్చేసరికి నువ్వు తగిలిచ్చావా?
ఆయన అయితే ఆయనకి తగలాలంట అసలు మెయిన్. ఆయన అయితే చచ్చిపోవాలంట ముందు. ఆయన ఇక్కడ ఆగాడు.
బస్సోడా?
ఇక్కడ నేను ఇక్కడ తగిలిందా, నేను ఆ బండిలో నుంచి కూడా దిగలే అప్పటికి. దిగలేదు అన్న, బస్సోడు ఇసిరాడా అన్నాడు. నీకేట తెలుసు అమ్మా అన్న నేను. మరి వెనకమాల వచ్చి క్రాస్ చేసినప్పుడు ఎత్తను ఎట తెలుసు అని నాకు తెలిసిద్ది. కరెక్ట్గా అంత కరెక్ట్గా విజయవాడ మంది.
మీదే ఊరు? విజయవాడ నుంచి ఇటు ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ మార్కాపురం అన్లోడ్కి.
అన్లోడ్కి వెళ్తున్నా మార్కాపురం. ఓకే, ఏం ట్రాన్స్పోర్ట్ ఇది?
రాధా ట్రాన్స్పోర్ట్.
విజయవాడ.